మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం. యేసయ్య నీ మధుర స్వరము అందించు సువార్త సిరులు. యేసయ్య నీ మధుర స్వరము అందించు సువార్త సిరులు. అనేకులకు దీవెనలుగా అలరార ఆశీర్వాదముగా, అనేకులకు దీవెనలుగా అలరార ఆశీర్వాదముగా. మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం, యేసయ్య నీ మధుర స్వరము అందించు సువార్త సిరులు.
ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు వర్తమానం మీ ద్వారా విని ఆశీర్వదించబడదాం.
Praise the Lord. బాగున్నారా? ప్రార్థనలో బాగా గడుపుతున్నారా? ఈ దినాల్లో లెంట్ డేస్లో చాలామంది ఉన్నారు కదా. నలభై దినాలు ఉపవాస ప్రార్థనలో మందిరంలో చేరి వచ్చి అందరూ ఏకీభవించి అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. సరే, మనం ఇప్పుడు సిలువలో పలికినటువంటి నాలుగో మాటను గురించి మనం ధ్యానం చేద్దాం. అంతకంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. పరలోకమున తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ప్రభువా మీ సన్నిధానమందు చేరినైనా అయా ప్రభా మిమ్మల్ని స్తుతించి కనపరచుటికి మీ వాక్యాలు ప్రభా మేము ధ్యానం చేసుకోవటానికి మాకు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. నాలుగో మాటగా మేము ధ్యానం చేయబోతున్నాం. యేసుక్రీస్తు నామములో ప్రభా అయా ధ్యానం చేస్తున్నటువంటి మాటలన్నీ కూడా ప్రభా మా హృదయానికి నిజంగా హత్తుకుని ప్రభా మా హృదయంలో ఒక గొప్ప మార్పును ప్రభా మాకు దయచేయమని, వింటున్నటువంటి బిడ్డలకు ప్రభా నీ హృదయాలలో నీ కార్యము జరిగించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు మనము ఒకటి రెండు మాటలు మనం చూసుకున్నాం కదా.
మూడో మాటగా మనము అమ్మ ఇదిగో నీ కుమారుడు అనని చెప్పే మాటను మనము ఆ మాట మనం మూడో మాటగా మనం చూసుకుంటాం. అంటే యేసు ప్రభు శిలువలో ఒక బాధ్యత కలిగినటువంటి వారిగా ఉన్నారు అనే విషయాన్ని మనం అక్కడ చూస్తాం. యేసు ప్రభు నాలుగో మాటగా కల్వరి శిలువలో పలికినటువంటి మాట ఒకసారి మనం చదువుకుందామా? రండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరు వచనాన్ని చదువుకుందాం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని చెప్పాను. ఇది నాలుగో మాటగా యేసు ప్రభు కల్వరి శిలువలో పలికినటువంటి మాట. ఇంతకుముందు దొంగ పలికినటువంటి మాట మనం చూసాం. దొంగతో దేవుడు చెప్పినటువంటి మాటలు మనం చూసాం. తర్వాత మొట్టమొదటి మాటగా మనము తండ్రిని అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా క్షమించండి అని చెప్పేటువంటి మాట మనం చూసాం. ఇప్పుడు మనం చూస్తుంది దేవుణ్ణి అడుగుతున్నాడు ప్రత్యక్షంగా, ఏలి ఏలి లామా సబక్త అనని పిలుస్తూ ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. అయ్యా నా యొక్క చెయ్యిని నువ్వెందుకు విడిచావు అని అడుగుతున్నారు. ఇక్కడ మత్తయి అయితే ఈ మాటను హీబ్రూ భాషలో రాశారు, మార్క్ అయితే అరమేయ భాషలో రాసినట్టుగా మనం చూస్తాం. ఈ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచావు. చెయ్యి ఎప్పుడండి విడిచేది? తల్లిదండ్రులు చిన్నబిడ్డలు బజారుకి పోతూ ఉంటే చెయ్యి ఎంత మాత్రం కూడా విడవరు. ఎందుకంటే గబగబా ఏదైనా ఒక ఆకర్షణీయమైనది ఏదైనా వస్తే పరిగెత్తి వెళ్ళిపోతారు. ఏదైనా వెహికల్ వస్తే ఏమైనా జరుగుతుందని చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులు చేయి పట్టుకుంటారు, చెయ్యి వదిలిపెట్టరు. ఎంత మాత్రం కూడా వదిలిపెట్టకుండా చాలా జాగ్రత్తగా తీసుకొని పోతారు. అయితే ఇక్కడ ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ముగ్గురు కలిసినటువంటి వారు, ఐక్యత కలిగినటువంటి వారు, ముగ్గురు ఒకటే, త్రి ఏక దేవుడు. అయితే తండ్రితో ఉన్నటువంటి యేసయ్య ఇప్పుడు అంటున్నారు, నా చెయ్యి నువ్వు ఎందుకు విడిచిపెట్టావు అంటున్నాడు. అన్ని ప్రవచన రూపంగా ఉన్నాయండి. ఆ టైంలో ఏముందో తెలుసా? ఆ టైంలో ఇంచుమించు మూడు గంటలప్పటి నుంచి చీకటి దేశమంతా కమ్ముకొనెను అని రాయబడింది.
అది ప్రవచనమే. చూడండి, యెషయా గ్రంథంలో మనం ఒక మాట చూస్తే, యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయం పదవ వచనాల్లో ఈ యొక్క ప్రవచనాన్ని మనం చూస్తాం. ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనీయవు, ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు, చంద్రుడు ప్రకాశింపడు, సూర్యుడు తన యొక్క వెలుగునివ్వడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం. అవునండి, మిట్ట మధ్యాహ్నం దేశమంతా చీకటి అయిపోయింది. ఆ యొక్క ప్రవచనము యెషయా గ్రంథంలో మనం ముందుగానే మనం చూస్తున్నాం. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింప చేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మ చేయుదును, పగటి వేళ చీకటి కమ్మ చేయుదును అని అంటున్నాడు. ఎంత గొప్ప ప్రవచనాలు ఉన్నాయి కదా. మన యేసు ప్రభు దగ్గర పుట్టుక దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్రవచనాలు ఉన్నాయండి. ఆ ప్రవచన లేఖనములు నెరవేర్చుటకు ఈ విధంగా జరిగినాయని ప్రతి విషయంలో కూడా మనకు ముందుగానే రాసి ఉంచారు ఆయన. అప్పటికప్పుడు రాలేదు, అప్పటికప్పుడు ఏదో చేయలేదు, కానీ అది ప్రవచన రూపంలోనే దేవుడు ఈ లోకంలోకి వచ్చి మనందరి యొక్క పాపములు క్షమించుటకు ఏమేమి చేయాలో అన్నీ కూడా మనం చదువుతూ వస్తున్నాం. ఆయన కల్వరి శిలువలో ఆఖరిగా ఆయన రక్తము కార్చినటువంటి వారుగా ఉన్నారు. ఆ చీకటి కమ్ముతుంది అన్న విషయం కూడా మన యెషయా గ్రంథం ఆమోసు గ్రంథంలో మన ప్రవచన రూపంలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదవ వచనం చూసినట్లయితే, మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమందంతటను చీకటి కమ్మెను, చీకటి కమ్మెను. ఏసే అరుస్తున్నారు కల్వరి శిలువలో నాలుగో మాటగా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి, నా చేయి ఎందుకు విడిచిపెట్టావయ్యా, నీ చేయి విడిచిపెడితే నేను తట్టుకోలేను, నీ చేయి విడిచిపెడితే నేను ఉండలేనయ్యా, నా చేయి ఎందుకు విడిచిపెట్టావు అనే దేవుడు అక్కడ కేకలు వేస్తున్నట్టు ఉన్నది అక్కడ. అవునండి, ఆ యొక్క కేక నిజంగా ఆ యొక్క ప్రజలు ఆయనను బాధ పెడుతుంటే, చిత్రహింసలు చేస్తుంటే, హేళన చేస్తుంటే, ఆయన అవమానపరుస్తుంటే ప్రకృతి కూడా చూడలేకపోయిందండి. ఆ బాధ, ఆ వేదన, దుఃఖాన్ని ప్రకృతి కూడా చూడలేక, సూర్యుడిని సృష్టించింది ఎవరండి? ఆయనే కదా. కలుగుగాక అంటే కలిగింది, చంద్రుడు కలుగుగాక అంటే కలిగాడు, ఆకాశ నక్షత్రములు ఆకాశము కలుగునుగాక కలిగినాయి. సమస్తము కూడా నోటి మాట చేత కలుగునుగాక అంటే ఆయన నోటి మాటలో అంత శక్తి ఉన్నది. సమస్తాన్ని కలుగ చేసినటువంటి వాడు ఆయన, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఇప్పుడు ఆ సృష్టిలోనే ఇప్పుడు ఆయన ఆకాశమునకును భూమికిని మధ్యలో వ్రేలాడుతూ నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని కేక వేస్తుంటే, ఆ సృష్టి చూడలేకపోయిందండి. సూర్యుడు చూడలేకపోయాడు. అందుకనే సూర్యుడు మరుగైపోయినట్టుగా మనం అక్కడ చూస్తాం. తన వెలుగును ప్రకాశింప చేయలేదు, తన వెలుగును భూమికి ఇవ్వలేదు. ఆ దేశమందంతటి కూడా చీకటి కమ్మినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అవునండి, దేవుని యొక్క శ్రమ చూడలేకపోయింది ఆ ప్రకృతి. నువ్వైతే దేవుని యొక్క శ్రమను చూస్తున్నావు. అయ్యా, నా కోసం శ్రమ పడ్డావు, నా కోసం వేదన పడ్డావు, నా కోసం కల్వరి సిలువలో అంత దుఃఖం పడ్డావు, ఎంతో దుఃఖము కలిగినని పాట పాడుకుంటావు, అన్నీ చేస్తావు. కానీ ఆ దుఃఖము ఎవరి కోసం? ఆ వేదన ఎవరి కోసం? ఆ యొక్క హింస ఎవరి కోసం? ఆ వేదన ఎవరి కోసం పడ్డాడనే విషయాన్ని మాత్రం, దాన్ని మాత్రం మరుగు చేసి, ప్రభువా నువ్వు సెలవులో ఎంత వేదన పడ్డావు, ఎంత దుఃఖపడ్డావని మనము కూడా ఎంతోమంది ఈ దినాలలో అనేకమైనవి త్యజిస్తారండి. ఈ దినాలలో మంచి బట్టలు వేసుకోరు, ఈ దినాలలో మంచిగా తినరు, మంచిగా మటన్ చికెన్లు చేసుకోరు, భార్యాభర్తలు అసలు దూరం ఉంటారు, ఇలాంటివి ఎన్నో ఎన్నో చేసుకుంటూ ఉంటారు. అదంతా శారీరకమైనవేనండి. నేను నన్ను అడిగితే నేను చెప్పేది, నువ్వు నిజంగా హృదయము మారకుండా ఈ విధంగా చేస్తే ఎంత చేసినా కూడా అదంతా వ్యర్థము అని చెప్తాను నేను. అవునండి, హృదయములో మార్పు కావాలి. దేవుని యొక్క చెయ్యి విడిచిపెట్టి దేవునితో సహవాసం లేకోకుండా, దేవునితో నడవకోకుండా, దేవుని చెయ్యి విడిచిపెట్టి, ప్రభువా నువ్వు నా కోసం ఇంత బాధపడ్డావు, నా కోసం ఇంత ఇంత వేదన పడ్డావు, దుఃఖపడ్డావు అనటంలో అర్థం ఏంటుందండి? మారు మనస్సు రక్షణ లేకుండా నామకావాస్తిగా నలభై దినాలు ఉపవాసం ఉంటే దేనికి సూచనగా ఉంది? నీ శరీరాన్ని కృషింప చేసుకుంటున్నావు. ఒక హృదయములో ఒక మార్పు కావాలి. ఆయన చేపట్టుకొని నడిచేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రకృతి చూడలేకపోయిందండి. నువ్వు నిజంగా ఆ వేదనను నువ్వు గుర్తి, ప్రకృతి గుర్తించింది, సూర్యుడు గుర్తించాడు ఆయన వేదనని. నువ్వు గుర్తిస్తున్నావా? నా కోసమే నన్ను చేతులతో చేసుకున్నాడు ఆయన, నన్ను చేతులతో చేసుకున్న తన ఊపిరిని పోసిన ఆయన ఈ దినము నా కోసం మరణి. నేను చేసిన ఆజ్ఞాతిక్రమే పాపం, నేను ఆయన ఆజ్ఞను అతిక్రమించి పాపము చేస్తే మన పెద్దల పాపం చేసింది, అది అలాగే వస్తుంది. మన పుట్టుకలో పాపం ఉన్నది. ఈ పాపమంతా పోవాలి అని అంటే నా కోసమే ఆయన కల్వరి శిలువలో తిరిగి వచ్చి ఆయన ప్రాణం ఇచ్చారు. అవును, అది గుర్తించావా? ఆయన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటున్నావు, కానీ ఆయన రక్తములో, ఆ శ్రమల్లో నీకు రక్షణ ఉన్నది. ఆ శ్రమలో, ఆ వేదనలో, ఆయన పొందిన గాయములో నీకు స్వస్థత ఉన్నదనే విషయాన్ని ఒకసారి నువ్వు అంగీకరించినావా? అంగీకరించగలవా? అనేక మంది యేసు ప్రభు దేవుడు అంటారండి, కానీ ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించరు. అమ్మో ఆయన దేవుడు అని ఇట్లా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఆయన చాలా గొప్ప దేవుడు అండి, చాలా గొప్ప దేవుడు అంటుంటారు. గొప్ప దేవుడే నోటితో పలుకుతున్నారు, కానీ హృదయమందు అంగీకరించడానికి, హృదయములోనికి చేర్చుకోవటానికి ఇష్టం లేదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధ జీవితం జీవించాలి. దేవుడు చెయ్యిని వదిలిపెట్టి నువ్వెన్ని చేసినా వ్యర్థమేనండి. ఇక్కడ ప్రభు బాధపడుతున్నాడు, యేసే బాధపడుతున్నాడు, తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావని. సూర్యుడు చూచి నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నా ఎదురుకి ఇంత శ్రమ పడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, మరుగైపోయాడు. ఆ వేదన చూడలేక మరుగైపోయినాడండి. చూడండి, ఒకసారి మనము ఐగుప్తు దేశంలో కూడా మూడు దినముల చీకటి మనము చూస్తాం కదా. ఫరో హృదయము కఠినమైపోయి మరి దేవుని బిడ్డలైన ఇశ్రాయేలును పంపించినప్పుడు దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి మూడు దినములు ఐగుప్తు దేశంలో చీకటిని కలగజేస్తాడు. అవునండి, ఎక్కడన్నా మాట చూద్దాం. నిర్గమకాండం పదే అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మున నేను. పట్టపగలే మూడు దినములు చేతికి చిక్కేటువంటి చీకటి అంట, పట్టుకుంటే దొరుకుతుందట ఆ చీకటి. పట్ట పగుల్లో మూడు రాత్రులు మూడు పగులు ఆయన చీకటి కమ్మ చేశాడు దేవుడు. దేవుడు సృష్టికర్త అండి, ఏమైనా చేయగలిగినటువంటి దేవుడు. అంత సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇప్పుడు అక్కడ కేక వేస్తున్నాడు కల్వరిశిలలో, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. నిజమే. అలాంటి ఒకసారి మనము యేసు ప్రభు ఆ విధంగా దేవుని యొక్క చెయ్యి హస్తము వదిలిపెట్టినప్పుడు ఆయన కేక వేశాడు. కానీ యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యులు ఆయనతో ఉన్నప్పుడు ఎంత మాత్రం కూడా ఆయన బాధపడలేదు. ఆయనతోనే ఉన్నారు, ఆయనతోనే కూర్చున్నారు, ఆయనతోనే తిన్నారు, ఆయన అద్భుతాలు చూస్తారు, ఆయన ఆశ్చర్యకార్యాలు చూస్తారు. వారి తల్లిదండ్రులు విడిచిపెట్టినప్పుడు ఆయన బాధపడలేదు, ఆయన శిష్యులు విడిచిపెట్టినప్పుడు ఆయన బాధపడలేదు. చూడండి ఏముందో యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడంటే ఆ విషయం జరిగింది, ఇదిగో రక్త మాంసంలో నేను వెళ్ళిపోతున్నా, రక్త మాంసం నా రక్తాన్ని నా మాంసమును పంచుకొని తినండి అన్నప్పుడు, ఇదేంటి ఎంత కఠినమైన మాట మాట్లాడుతున్నారు, రక్త మాంసాలు మనం పంచుకొని తినాలా, రక్త మాంసములు మనం ఎలా పంచుకొని తింటామని ఏంటి ఇంత కఠినమైన మాటలు మాట్లాడుతున్నారని శిష్యులంతా ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు బాధపడలేదు ఆయన. మనం చూద్దానండి, పదహారు ముప్పై రెండులో ఒక మాట ఉంది, ఇదిగో మీలో ప్రతివాడుని ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది వచ్చేయున్నది, అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను, నేను ఒంటరిగా లేను. ప్రభు ఖచ్చితంగా చెప్తున్నాడు శిష్యులతో, మీరంతా విడిచిపెట్టిపోయినా దేవుడు తండ్రి అయిన దేవుడు నాతో ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు నాలో ఉన్నాడు. నేను ఎక్కడ పోతే అక్కడ నా తండ్రి చిత్తం నేను నెరవేర్చిన వాడిని, కాబట్టి తండ్రి నాతో ఉన్నాడు, కాబట్టి నేను ఒంటరి వాడిని కాను కాను అని చెప్పి అక్కడ దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎనిమిదో అధ్యాయం అక్కడే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చూస్తే, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును, కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఒంటరిగా ఆయన నన్ను విడిచిపెట్టలేదు. ఎంత చక్కని మాటలు కదా. ఆయనకి ఎంత ధైర్యము కదా. ఏం ధైర్యము? నా దేవుడు నా తల్లిదండ్రులు విడిచిపెట్టినా, నా అన్నదమ్ములు విడిచిపెట్టినా, నా యొక్క తమ్ముళ్ళంతా విడిచిపెట్టేసినా, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి శిష్యులు విడిచిపెట్టినా, ఎవరు విడిచిపెట్టినా నా తండ్రి మాత్రము నన్ను విడిచిపెట్టడు. నేను ఒంటరి వాడిని కాడు, నా తండ్రితోనే ఉంటా, నా తండ్రి హస్తం నన్ను నేను పట్టుకొని ఉన్నా, నా తండ్రి నన్ను పట్టుకుని ఉన్నాడు, ముగ్గురు ఏకమై ఉన్నాం, మేము ముగ్గురు నడుస్తున్నాం అని ఆయన ఎంత ధైర్యంగా శిష్యులతో చెప్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు ఎందుకు ఆయన చేయి విడిచిపెట్టాడు అని అంటే, వాక్య గ్రంథంలోనే చక్కని మాటలు మనకు అక్కడ వ్రాయబడినాయి. రెండు చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూస్తే, ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుతున్నా. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని రాయబడింది. దేవుడు ఎందుకు చేయి విడిచిపెట్టాడు? ఆయనతో కలిసి నేను ఒంటరిగా ఎప్పుడు ఉండను అని చెప్పినటువంటి అంత ధీటుగా చెప్తున్నటువంటి యేసే చెయ్యిని ఎందుకు తండ్రి వదిలిపెట్టాడు అని అంటే, చూడ మనలో నీతిమంతులుగా చేయటానికి ఏం చేశాడంటే చూడండి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను, పాపమెరుగని యేసయ్యను ఏం చేశాడు తెలుసా? మన కోసము పాపముగా చేశాను. ఎవరు చేశారండి అది? తండ్రి అయిన దేవుడే చేశాడు. తండ్రి అయిన దేవుడే ఈ లోకానికి పంపించాడు ఆయన్ని మన కోసం, మన పాపముల కోసం, మన పాపములు తీసివే, మన అతిక్రమలు తీసివేయటానికి కోసం, మన దోషములు తీసివేయటానికి కోసమనే ఆయన పాపిగా మార్చాడు. ఆయన మీద అవన్నీ మోపాడు. మనము దేవుని యొక్క నీతిగా మనం మార్చబడాలని ఆయన ఎంత ప్రేమ ఉందండి దానిలో. ఎంత ప్రేమ కలిగిన వాడు తండ్రి అయిన దేవుడు. ధర్మశాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? కొట్టు కొట్టు అంటది. అయితే యేసయ్య ఏమంటాడో తెలుసా? కృప కలిగిన దేవుడు, తండ్రి అయిన దేవా కొట్టొద్దునైనా వాళ్ళని, నేను అడ్డుపడితేలే, నేను కల్వరి శిలువలో అడ్డుపడ్డాడు ఆయన. అందుకని ఆయన అడ్డుపడిన ఆయన మీద మన పాపమంతా కూడా తండ్రి అయిన దేవుడు మోపినట్లుగా మనం చూస్తున్నాం. మనకు నీతి కలగాలి అని, మనం నీతిమంతులుగా మార్చబడాలని నీతిమంతుడైన యేసయ్యను ఏం చేశాడో తెలుసా? పాపిగా మార్చాడు. మన పాపములన్నీ కూడా ఆయన మీద వేసాడు. ఆయన చూస్తే ఒక పాపిగా కనిపిస్తున్నాడు తండ్రి అయిన దేవునికి. అందుకే తండ్రి అయిన దేవుడు యేసయ్య చేయిని వదిలిపెట్టేసినట్టుగా చూస్తాం. మనము చూసినట్లుగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనము దేవుని యొక్క నీతి అగునట్లు ఏం చేశారంటే ఆయనను పాపముగా చేశారు తండ్రి అయిన దేవుడు. అవునండి, గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చూస్తే, మ్రాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అని ఇక్కడ మనం చదువుకుంటున్నాం. ఎందుకు దేవుడు శాపగ్రస్తుడిగా మారాడు? శాపగ్రస్తుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువలో ఎందుకు కావాల్సి వచ్చింది? ఒకసారి మనం చూసినట్లయితే ఆది కాండములో దేవుడు మరి నిన్ను బట్టి భూమిని శపిస్తాను అన్నాడు. అవునండి, మనము శాపగ్రస్తులంగా ఆనాడే మారిపోయినాం. ఎప్పుడు? దేవుడు ఆ రోజు ఏదేను తోటలో నుంచి దేవుడు ఆయన యొక్క మాట వినకుండా సాతాను మాట విని ఆజ్ఞను అతిక్రమించినప్పుడే మానవుడు శాపగ్రస్తుడిగా మారిపోయినాడు. ఆ శాపముతోనే భూమి శపించబడింది, మానవుడు శపించబడ్డాడు. అందుకనే చెమటోర్చి మానవుడు కష్టపడి భూమిని దున్నుకొని తింటున్నాడు. భూమిని దున్నకపోతే మనకు ఆహారం లేదు. అవి ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు మొలిపిస్తున్నాయి. శాపముగా మార్చబడింది భూమి. అవునండి, ఇప్పుడు మనిషి కూడా దేవునితో సహవాసమునకు దూరం అయిపోయినాడు. దేవుడు ప్రతిరోజు ప్రతినిత్యము వచ్చి ఆయనతో సహవాసం చేసేటువంటి వాడు, ఆదాముతో సహవాసం చేసేటువంటి వాడు ఆయన. అయితే ఇప్పుడు పాపము చేసిన తర్వాత సాతాను మాట విని దేవుని మాటను ఆజ్ఞను అతిక్రమించి పాపం చేయటం ద్వారా దేవుడు మరి ఆ ఏదైనా తోటలోంచి ఆదామును బయటికి పంపించేశాడు. అంటే ఆ దినము నుంచి కూడా ఆ దినము నుంచి కూడా దేవునితో సహవాసము దూరం అయిపోయింది. కాబట్టి అనుదినము వచ్చి మాట్లాడే దేవునితో గడిపేటువంటి అవకాశం లేకుండా పోయింది. కనుక తిరిగి తిరిగి ఆయనతో నడవటానికి, ఆయనతో మాట్లాడటానికి, ఆయనతో ఉండటానికి తిరిగి ఆయన ఏం చేశాడు? ఆయనే ఈ లోకానికి రావాల్సి వచ్చింది. కాబట్టి మన పాపం మనము చేసినట్టు తప్పిద మనము చేసినటువంటి ఆ పాపమును, ఆ శాపమును తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే తన కుమారుడి మీద, ప్రభువైన యేసుక్రీస్తు మీద మోపవలసి వచ్చింది. ఆ శాపమును భరించవలసి వచ్చింది యేసు ప్రభు. ఆ శాపమును భరించడం ద్వారా మనం ఆదిలో పొందినటువంటి ఆ శాపమంతా కూడా మన మీద తొలగిపోతుంది. మనము పొందినటువంటి, మనము చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆయన కల్వరిశిలువలో వేలాడటం ద్వారా. కాబట్టి ఆయన శాపగ్రస్తుడిగా మారిపోయాడు, ఆయన పాపిగా కల్వరిశిలువలో మారిపోయాడు.
ఒకసారి ధ్యానం చేస్తావా? ఒకసారి ఆలోచిస్తావా? నీకోసమే కదా ఆయన పాపిగా మార్చబడింది, నీకోసమే కదా ఆయన శాపగ్రస్తముగా మార్చబడింది. అందుకనే తండ్రి అయిన దేవుడు యేసయ్య యొక్క చెయ్యిని విడిచిపెట్టినటువంటి వాడిగా ఉన్నాడు. యెషయా గ్రంథంలో మనం చక్కని మాట మనం చూస్తాం కదా. రండి, యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా. తర్వాత రెండో మాటకి అక్కడ ఉంది, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను అన్నమాట మనం చూస్తున్నాం. ఒక క్షణం ఆయన మరుగు చేసుకున్నాడు తన ముఖాన్ని. ప్రభువైన యేసుక్రీస్తుకు ఆయన ముఖం మరుగు చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? మన పాపం ఆయన మీద పడటం ద్వారా, మన శాపం ఆయన మీద పడటం ద్వారా ఆయన శాపగ్రస్తుడుగా తండ్రి అయిన దేవునికి కనిపిస్తున్నాడు. ఒక పాపిగా ఆయన కనిపిస్తాడు. పాపం లేదు ఆయనలో. ఆయనలో ఉన్నటువంటి పవిత్రత అంతా కూడా మనలోనికి వచ్చింది. యేసయ్యలో ఉన్నటువంటి పరిశుద్ధత అంతా కూడా మనలోనికి వచ్చింది, ట్రాన్స్ఫర్ అయిపోయింది. మనది ఆయన మీదకి, ఆయన మనలోనికి, ఆయన నీతి అంతా కూడా మనలోనికి మనం మనలోనికి వచ్చి మనము నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారంగా మనం ఉన్నాం. హల్లెలూయా. మనం రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, ఉచితముగా మనం నీతిమంతులుగా ఆయన రక్తము ద్వారానే ఉచితముగా మనం నీతిమంతులుగా చేశాడు ఆయన. ఏదో మనము చెల్లించలేదు, మనము మనం ఏం వెలపెట్టలేదు, మన కోసం ఆయన వెలపెట్టాడు అక్కడ. మన కోసం ఆయన వేదన పడి దుఃఖపడి, ఆయన వేదన పడి ఆ కల్వరిలో నిన్ను నన్ను కని కొని ఆయన రక్తము చేత వెల చెల్లించి మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఇప్పుడు మన పాపం ఆయన మీద పడటం ద్వారా ఇప్పుడు మనం నీతిమంతులుగా అయినాం, మనం పరిశుద్ధులుగా కనిపిస్తున్నాం. తండ్రి అయిన దేవునికి ఇప్పుడు ఎవరు పరిశుద్ధులుగా కనిపిస్తున్నారు అని అంటే నీవు నేను పరిశుద్ధులుగా కనిపిస్తున్నాం. ఎవరైతే యేసు క్రీస్తుని అంగీకరించి నా పాపముల కోసం ఆయన కల్వరిలో వేలాడాడు, ఆ రక్తము ద్వారా నా పాప క్షమాపణ యేసు అనే పాపి నన్ను క్షమించని ఎవరైతే అడిగారో ప్రతి ఒక్కరు నీతిమంతులే. అలా అడిగిన ప్రతి ఒక్కరు పరిశుద్ధులే. ఆ పరిశుద్ధులుని ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు మనల్ని చూచినప్పుడు మనం నీతిమంతులకు కనిపించాం. తండ్రి అయిన దేవుడు మనం చూచిన పరిశుద్ధులుగా కనిపించాం. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని చూచినప్పుడు శాపంగా కనిపించాడు ఆ క్షణంలో. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని చూచినప్పుడు ఒక పాపిగా ఆయనకు కనిపించాడు. కనుక ఆయన చెయ్యి వదిలిపెట్టి, యేసు ప్రభు చెయ్యి వదిలిపెట్టి నీతిమంతుల చేతులు, పరిశుద్ధుల యొక్క చేతుల్ని ఆయన పరలోకం నుంచి పట్టుకున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధంగా ఉన్నావా? యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావా? యేసు ప్రభు నీ చేయి పట్టుకుని ఎంత యేసు ప్రభు యొక్క హస్తములో క్షేమమున్నది, యేసు ప్రభు సురక్షితం ఉన్నది ఆయన యొక్క చేతిలో. నేను నిన్ను చేతిలో చెక్కి ఉన్నాను అంటాడు. ఆయన చేతిలో మనం చెక్కినటువంటి వారిగా ఉన్నారు. ఆయన చేతిలో భద్రత ఉన్నది.
కాబట్టి ఆయన యొక్క చేతిలో మనం భద్రతగా ఉన్నది కనుక ఇప్పుడు ఆయన చెయ్యి మనల్ని పట్టుకున్నది, చెయ్యి వదలకుండా మనం పట్టుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఆ బాధ్యత నీదే. నేను నీతిమంతులుగా ఆయన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా మనల్ని తీర్చాడు. ఆయన కుమారుడైన చేతిని వదల నీ చేయి నా చేయి పట్టుకున్నాడు. గట్టిగా పట్టుకోవాల్సింది. అందుకనే మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి అన్నాడు దేవుడు. తండ్రి అయిన దేవుడు నీ చేతిని పట్టుకునిండగా ఆయన చేతిలో భద్రత ఉన్నది, ఆయన చేతిలో సురక్షిత ఉన్నది. ఆయన చేతిని గట్టిగా పట్టుకొని నువ్వు ఈ లోకంలో నడిస్తే ఆయన చేయి చివరికి ఎక్కడికి నడిపిస్తుంది అంటే పరలోకానికి నడిపిస్తుంది. పరలోకానికి నడిపిస్తుంది, నిత్య నివాసానికి నడిపిస్తుంది, బంగారు వీధిలోనికి నడిపిస్తుంది, సంతోష ఆనందంలోనికి నడిపిస్తుంది. ఆ చెయ్యి పట్టుకొని అంతం వరకు నువ్వు నడుస్తావా? దేవుడు నేను ఒంటరి వాడిని కాదు కాదు అన్నాడు. తండ్రి బిడ్డల అనుబంధం ఎంత గొప్పది అండి. అందుకని ఆయన కేక వేశాడు. కుమారుడు చే తండ్రి వదిలిపెడితే నిజంగా ఆ బంధము నిజంగా ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. భార్యలు పోగొట్టుకున్న వారు ఎంతో వేదన పొందుతున్నారు. భర్తలు భర్తలు పోగొట్టుకున్నటువంటి వారు, ఒంటరి భార్యలు ఎంతోమంది వేదన పొందుతున్నారు. దుఃఖం, ఆ వేదన ఎవ్వరు తీర్చలేంది. కుమారులు కుమార్తెలను పోగొట్టుకున్నటువంటి వారికి ఎంత వేదన ఉంటుంది కదా. ఇక్కడేమి నీకే అంత వేదన ఉంటే, ఎప్పుడు నేను ఒంటరి వాడిని కాదు, దేవుడి కోసం నేను వచ్చా, తండ్రి అయిన దేవుడి చిత్తం నెరవేర్చడానికి వచ్చానని చెప్పినటువంటి వాడు ఆయన చేయి విడిచిపెట్టినప్పుడు ఎంత వేదన పడి ఉంటాడు కదా. అందుకని ఆయన కేక వేశాడు. అందుకని ఆయన కేక వేసి, నా దేవా నా దేవా నన్ను ఎందుకు కేక వేశావు? తండ్రి అంటున్నాడు, ఇదిగో నువ్వు పాపిగా కనిపిస్తున్నావు, నువ్వు శాపంగా కనిపిస్తున్నావు, వారి యొక్క పాపం శాపం నీ మీద పడింది, నేను వాళ్ళ చేయి పట్టుకుంటున్నా. హల్లెలూయా. మరి నీ చేయి పట్టుకున్నాడా దేవుడు? నీ చేయి పట్టుకున్నట్లయితే గట్టిగా అంతవరకు ఆ చేయి పట్టుకొని నడుస్తావా? ఈ లోకంలో నీకు భద్రత ఉన్నది, ఈ లోకంలో నీకు సురక్షిత ఉన్నది. నీకోసం నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను. తల వంచి నాతో ఏకీభవించు. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. మహాపరిశుద్ధుడైన దేవా, నా కోసం మా కోసం నా దేవా, కల్వరి శిలువలో శాపంగా మారినటువంటి తండ్రి, మా కోసం ప్రభువా నా తండ్రి పాపమును మోసి ఒక పాపిగా మార్చబడిన దేవా, ఏ యొక్క నేరము లేదు తప్పిదము లేనటువంటి మీరు ప్రభా, అయా ప్రభా నేరస్తుల్లో మీరు ఒక నేరస్తుడిగా ప్రభా మీరు మార్చబడిన దేవా, నా కోసం నింద వేదన పడినటువంటి దేవుడు ప్రభా మీకు వందనములు స్తుతులు స్తోత్రములయ్యా. ప్రభా ఇదిగో నాకిచ్చిన రక్షణ అమూల్యమైనటువంటి నిరీక్షణను చూస్తున్నటువంటి బిడ్డల్లో ఎవరికైతే ప్రభా రక్షణ లేదోనైనా అయా ప్రభా ఇదిగో వారికి రక్షణ నిరీక్షణ ఇచ్చి ప్రభా నీతిమంతులుగా తీర్చి వారు చేయి పట్టుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రభా పరలోక రాజ్యము చేరినంత వరకు వారు ప్రభా నీ చేతిని విడవక గట్టిగా పట్టుకున్నట్టుకు సహాయం చేయండి.
ప్రభా. ఇదిగో పరలోకములో మీరు కూర్చొని ప్రభ మా హస్తమును పట్టుకుని చేయి చాచి ఉన్నావు ప్రభ. నీకు వందనాలు ప్రభ, నీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇది చూస్తున్న బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.
ఈరోజు వర్తమానం విని మీరు ఆశీర్వదించబడ్డారని నమ్ముచున్నాము. మీరు ప్రార్థనలకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Sharon Ministries, Madhuraswaram, Papampeta, Kalyandurg road, Anantapuram, door number four dash one three five two. మా ఫోన్ నంబర్లు nine four nine zero six eight double zero double eight మరియు nine double one zero five zero triple eight zero. God bless you. Praise Lord.